నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. స్వాతి నక్షత్ర జాతకులు ఏ మహర్దశ వీళ్ళకి యోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది, అంటే ఆ మహర్దశ ఏ ఎన్నేళ్లకు వస్తుంది అనేది చాలా వివరంగా తెలియజేస్తున్నారు. అది వివాహం గురించి, అలాగే ఆ సెటిల్మెంట్ గురించి, కెరియర్ సెటిల్మెంట్ గురించి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. స్వాతి నక్షత్రం, రాహు గారి నక్షత్రం, <laughs> చెప్పండి ఎలా ఉంటారు వీళ్ళు?
తప్పకుండా నాన్న. రాహు నక్షత్రం గనక కొంచెం మాయలోకి, మా తర్వాత ఇబ్బంది పడడానికి రెడీగా ఉండే నక్షత్రాలు ఇవి. భయానికి, ఆందోళనకి గురయ్యే నక్షత్రాలు. అంటే ఒక సిచ్యువేషన్ వస్తే తట్టుకునే శక్తి ఉండే శక్తి కాదు వీళ్ళది. ఆ సిచ్యువేషన్ నుంచి పారిపోయే సిచ్యువేషన్ ఉంటుంది కొంతమందికి.
అయ్యో,
తప్పించుకునే సిచ్యువేషన్ ఉంటుంది. దాన్ని ఏదో ఒకటి మాయ చేసి మతలబు చేసి మసిపూసి మారేడుకాయ చేస్తారన్నట్టు అలాంటి చేసే లక్షణం కూడా ఉంటుంది ఈ స్వాతి నక్షత్రం.
ధైర్యంగా ఎదుర్కొనే పరిస్థితి,
ధైర్యం ధైర్యం చాలా తక్కువ ఉండే, చాలా తక్కువ మంది ధైర్యంగా ఉన్న వాళ్ళు మనం వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు. స్వాతి నక్షత్రంలో ధైర్యంగా మాట్లాడేవాళ్ళు. చూడడానికి రాహు నక్షత్రం అంత పవర్ఫుల్ నక్షత్రం అనుకుంటా, కానీ మాట తీరు, వాయిస్ బడబడ ఉంటుంది,
కానీ లోపలంతా పైన పటారం.
ఏముండదు, అంతే. ఇది స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రానికి జాతకం ఖచ్చితంగా బాగుండాలి, లేకపోతే వీళ్ళకి వచ్చే దశలు చాలా ఇబ్బంది పడుతుంది. జాతకంలో గురువు యోగకారకుడై ఉండాలి ఖచ్చితంగా, రవి యోగకారకుడై ఉండాలి, తర్వాత శని భగవాన్ యోగకారకుడై, ఎవరైనా యోగకారకుడైన బలమైన గ్రహం ఏదైతే ఏదైతే పెద్ద పెద్ద గ్రహాలు ఉన్నాయో శని మహా శని భగవానుడు, గురువు,
అసలు వీళ్ళకి అన్ని పెద్ద పెద్ద ఇవే కదా మహర్దశలు.
పెద్ద పెద్ద మహాదశ పెద్ద పెద్దవి, మహాదశ, శని మహాదశ, బుధ మహాదశ, వీటిలో ఏదో ఒక దశ వీళ్ళకి యోగించకపోతే ఇబ్బంది పడతారు.
రాహు మహర్దశ, గురు మహర్దశ, శని, బుధ. ఆ
జాతకంలో యోగాలు లేకపోతే చాలా మందికి లైఫ్ ఎటు ఎటు వెళ్తుందో తెలియదు.
అరే
అది ఆ సిచ్యువేషన్ తట్టుకోలేక చాలా ఇన్ని పూజలు చేస్తాము, ఎన్ని కార్యక్రమాలు చేస్తాము, అయినా మాకు సెట్ అవ్వట్లేదు సెట్ అవ్వట్లేదు అంటారు. సెట్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే దశలు బాగాలేనప్పుడు ఎవ్వరు ఏం చేయలేరు. అది మెయిన్ ప్రాబ్లం. ఈ స్వాతి నక్షత్రానికి మా రాహు మహాదశ స్టార్ట్ అవుతుంది లైఫ్. ఫస్ట్ పాదం అయితే రాహు మహాదశ పద్దెనిమిది ఏళ్ళు ఉంటుంది. లేదు అంటే ఆ నాలుగు అలా డివైడ్ చేసాం మనకి కనీసం తొమ్మిదేళ్ళ దాకా ఉంటుంది, వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
తొమ్మిదేళ్ళు ఈజీగా ఉంటుంది కదా.
సో తర్వాత తీసిన ఇంకా తీస్తా తర్వాత వచ్చేది గురు మహాదశ.
గురువు
గురువు యోగకారకుడు కాకపోతే ఎడ్యుకేషన్ మొత్తం పోతుంది, చదువు అనేది ఉండదు, చదువు చదవడం చాలా తక్కువ.
సిక్స్టీన్ ఇయర్స్.
గురువు యోగించాడా చదువు వస్తుంది. చదువు కోసం ఉద్యోగం తెచ్చుకొని ఒక ఉద్యోగం చేసి ఒక ఉన్నత అధికారంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేకపోతే శని మహాదశ, శని మహాదశ యోగించిందా ఒక గవర్నమెంట్ జాబ్స్లో పెద్ద పెద్ద ఆఫీసర్స్గా ఇవాళ వచ్చి ఆయన ఉద్యోగం చేసి సంతకం పెట్టి వెళ్ళిపోయే ఉద్యోగాలన్నీ శని మహాదశ యోగిస్తేనే రావచ్చు స్వాతి నక్షత్రానికి. గవర్నమెంట్ జాబ్స్లో మంచి సెటిల్మెంట్ జాబ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది శని యోగ యోగకారకుడు అయితే.
లైఫ్ బావుంటుంది. సో, గురువులో శని భ భగవానుడు వచ్చినప్పుడు కూడా జాబ్స్ వస్తాయి.
జాబ్స్ వస్తాయి.
వస్తాయి. చాలా బాగా బ్రహ్మాండంగా వస్తాయి. గవర్నమెంట్ జాబ్స్. అంటే గురువు యోగిస్తున్నాడు, అంతర్దశ శని యోగిస్తున్నాడు. అంటే సినిమా దశ యోగించదు వాళ్ళకింకా. గురువు దశ యోగిస్తుంది అంటే సినిమా దశ యోగించదు.
యా
అప్పుడు శని అంతర్దశ యోగిస్తది. సో, గురువులో శని అంతర్దశ వస్తే యోగిస్తుంది. గురువులో రాహు అంతర్దశ కూడా యోగిస్తుంది. చాలా మంది ఫారెన్ టూర్స్‌కి వెళ్ళిపోవడం, ఫారెన్‌లో సెటిల్ అవ్వడానికి కారణం కూడా రాహువే. గురువులో రాహు దశ వచ్చినప్పుడు వెళ్తారు వీళ్ళు. ఆ యోగాలు వీళ్ళకి జరుగుతాయి. కానీ ఎంత వెళ్ళినా ఏం చేసినా సరే వీళ్ళకి ఎప్పుడు కూడా ఏంటంటే లైఫ్‌లో ఏ విషయమైన సిట్యుయేషన్ ఎదుర్కోవాలన్నప్పుడు కొంచెం భయం వచ్చేస్తుంది ఆటోమేటిక్‌గా. దాన్ని తప్పించుకోవడానికి అబద్ధమైన చెప్తారు, మోసమైనా చేసేస్తారు. ఇంకా ఆ సిట్యుయేషన్ బట్టి డిమాండ్స్ బట్టి అలా చేసేస్తారు వాళ్ళు. ఇది జాతకంలో యోగాలు. సో, జాతకం బాలేదు అంటే చాలా సఫర్ అయిన వాళ్ళు వీళ్ళే.
అరే
చాలా వంట వాళ్ళుగా వంట చేసుకుంటూ బతికే వాళ్ళు కూడా వీళ్ళే, స్వాతి నక్షత్రం వాళ్ళే.
కొంచెం మరి
చాలా తక్కువ మంది. అంటే చాలా మంది మనం వంట వాళ్ళని నేను తీసుకున్నాను. దానికన్నా తక్కువ మంది త త కేటగిరీలో ఉంటారు. ఇంకెంతకు మించి వా కేటగిరీకి ఏం వెళ్తాం కానీ అంత చెప్తున్నా. ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళు కూడా వీళ్ళే.
కష్టపడి బాగా
బాగా కష్టపడి గానుగెద్దు చాకరీ అంట.
యా
గొడ్డులా కష్టపడతారు. డబ్బులు రావు.
అరే
ఇప్పుడు మనం ఎంత కష్టపడితే దానికి దాని ఫలితం ఏంటంటే స్మార్ట్ వర్క్స్ చేసి సంపాదిస్తారు. సాఫ్ట్‌వేర్ ఇండస్ట్రీస్ జాబ్స్ చేసి లక్షలు సంపాదిస్తున్నారు. ఇంట్లో పని చేసే పనమ్మ ఇల్లంతా మొత్తం నా పదేళ్ళు, పదేళ్ళు, పదిహేను ఏళ్ళు పని పని చేస్తుంది. ఆమెకి ఇరవై వేలు జీతం వస్తుంది మొత్తం అంతా కలిపితే.
అంతే
కానీ మనిషి అయితే కష్టపడుతుంది గడ్డు గడ్ల.
అవును.
ఇదే నక్షత్రాలకి ఇవి పడతాయి. జాతకాలు గ్రహాలు యోగకారకులు కాకపోతే ఇబ్బందులు పడతారు. యోగం ఉంటే బావుంటుంది. మెయిన్ ఏంటి అంటే ఎడ్యుకేషన్ బావుండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి. చిన్నప్పుడు పిల్లలకి పుట్టగానే అక్కడి నుంచి దశలు ఏమో నడుస్తుందో చూసుకోవాలి. పన్నెండేళ్ళ వరకు జాతకం చూడకూడదు. అది వేరే విషయం. జాతక చక్రం వేయకూడదు.
వేయకూడదు. ఒక ఆరోగ్యానికి సంబంధించి తెలుసుకోవచ్చు కదా.
చూసుకోవాలి. చూసుకోవచ్చు. జాతకం చూసుకోవచ్చు. చక్రం వేయనీరు. మనం పూర్వం జ చక్రం వేసేవాళ్ళు కాదు. ఎందుకు వేయకూడదు అంటే ఆ చక్రం ఎక్కడ పెడతాం తీసుకెళ్ళి? ఎక్కడ పడితే అక్కడ పెడుతుంటాం. అలా పెట్టకూడదు. గ్రహాలన్నీ కూడా దేవుడి రూమ్‌లో ఒక మందిరంలో పెట్టాలి. ఇవాళ దేవుడి మందిరాలు అన్ని చిన్న బాక్సుల్లో వచ్చాయి దేవుడి మందిరాలు. ఇంక ఆ ప్లేస్‌లో దేవుడు పెట్టడమే ప్లేస్ చిన్నగా. ఇంక ఇవి ఎక్కడ పెడతాం?
ఈ పత్రాలు ఏం పెడతారు?
కష్టం అవుతుంది. అందుకని ఏంటంటే రాసి పెట్టుకోవాలి. ఒక బుక్‌లో date of birth, time of birth రాసుకొని సో, ఏ దశలో వీళ్ళకి ఏం చేయాలి అని తెలుసుకోవాలి. స్వాతి నక్షత్రం మెయిన్ తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మా అబ్బాయికి ఎప్పుడెప్పుడు యోగిస్తది అసలు. దాన్ని బట్టి ఏం చదివించాలి. చాలా మంది మెడిసిన్స్ మెడిసిన్ చదువుతాని చెప్తారు. చాలా మంది డాక్టర్స్ చదువుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఒక మాయ.
అవునా?
అది రాహు నక్షత్రం కదా! మేము సేవ చేస్తాం. లేకపోతే మేము డాక్టర్ చదువుతాం. మేము ప్రజలకు సేవ చేస్తాం. లేకపోతే రాజకీయాల్లోకి వెళ్తాం. ఇదే మాట్లాడతారు పిల్లలు. సో, వాళ్ళు వీళ్ళేమనుకుంటారు తల్లిదండ్రులు వీడికి మంచి ఆలోచన ఉన్నాయి, మంచి అవగాహన ఉంది అని చెప్పి పాపం ఖర్చు పెడతారు. కానీ యోగం దశ లేనప్పుడు వృధా అవుతుంది. దాన్ని మనం చూసుకోవాలి. చాలా మంది ఇంజినీరింగ్ చేస్తారు. ఇంజినీరింగ్ చేసి నేను మొత్తం ఇలాగా ఫ్లాట్స్ కట్టి ఫ్రీగా ప పంచాలి అనే కోరికలు.
బా
ఫ్రీగా ఇస్తాను నేను ఫ్లాట్స్ అందరికీను. సో, నేను తక్కువ రేట్‌లో ఒక బడ్జెట్‌లో కడతాను ఫ్లాట్స్ అని చెప్తే పిల్లలు చెప్తుంటారు. సో, బ మంచి మనస్తత్వమే ఆలోచన బావుంటుంది. కానీ అది ఆచ ఆచరణలో రావడానికి దశలు యోగించాలి. సో, ఆచరణ ఎందుకు రాలేదు అంటే దశలు బాలేవని అర్థం. ఇందులో స్వాతి నక్షత్రం వాళ్ళు ద మంచి వాళ్ళు కాదని కాదు. దశలు బాలేనప్పుడు ఈ నక్షత్రం వాళ్ళు భయంతో చేసే పనులు కొంతమంది చాలా మంది ఇంట్లోని పెళ్లి చేసుకొని నచ్చకపోతే చెప్పకుండా వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు.
అరే
ఈ నక్షత్రం వాళ్ళు.
అండ్ నచ్చలేదు అని ఫేస్ చెప్పడానికి కూడా వాళ్ళు వాళ్ళు అలా ఆలోచిస్తారు. అంత అంత మొహమాటం అన్నమాట వాళ్ళకి. నాకు భయం, చెప్తే అందరూ ఏమంటారు అని భయం.
మొహమాటం, భయం.
ఫేస్ టు ఫేస్ మనిషికని చెప్పొచ్చు కదా కనీసం, అది కూడా చెప్పరు. ఇలాంటి లక్షణం కూడా ఈ స్వాతి నక్షత్రం అనమాట. సో ఆడపిల్లలు కాదు ఇవి, మగ పిల్లలకి ఎక్కువ.
ఆడపిల్లలు అయితే బాగానే ఉంటారు.
ఆడపిల్లలు నార్మల్, ఎందుకంటే వాళ్ళ కష్టం ఆటోమేటిక్గా పేరెంట్స్ పెళ్లి చేసేస్తారు. ఇవాళ రోజు ఇంకా ఆడపిల్లకి అంత స్వేచ్ఛ రాలేదు, వదిలేసే అంత వెళ్ళిపోయేంత లేదు. చెప్తారు కావాలంటే, నాకు ఇష్టం లేదు నాన్న, నేను నేను డివోర్స్ తీసుకుందాం అనుకుంటున్నాను చెప్పి చెప్తారు. అది అది లక్షణం వేరు. కానీ అబ్బాయిలు ఆ మాట కూడా చెప్పలేరు. అది అబ్బాయిలకు ఉన్న లక్షణం. మెయిన్ ఏంటంటే ఈ నక్షత్రాలు మెయిన్లో సిరీస్లో మనకి మెయిన్ అబ్బాయిల గురించి ఎక్కువ మాట్లాడుతున్నాం. ఎందుకంటే లైఫ్లో సెటిల్ అవ్వాల్సిన అబ్బాయి, అమ్మాయిది ఏముంది పెళ్లి చేస్తే అంత హస్బెండ్ చూసుకుంటాడు. చేస్తే అదృష్టం ఉంటే ఈ అమ్మాయి కొంచెం చేస్తుంది, లేకపోతే ఇంట్లో ఉంటుంది. కానీ అబ్బాయికి అలా కాదు కదా, ఇంట్లో ఉంటే కుదరదు కదా, ఎవరు పెళ్లి కూడా చేసుకోరు. ఖచ్చితంగా అబ్బాయి చేసుకోవాలి. సో ఈ అబ్బాయికి చూసుకోవాల్సిన జాతకాలు కంపల్సరీ చూడాలి, దశలు ఎలా ఉన్నాయి అనేది.
ఏ టైంలో వివాహం చేస్తే బెటర్ అబ్బాయిలకి కానీ అమ్మాయిలకి కానీ?
వీళ్ళకి స్వాతి మా రాహుమాదశ కదా నాన్న, ఎయిటీన్ ఇయర్స్ తర్వాత వచ్చింది గురుమాదశ.
గురువు. గురువులో చేయొచ్చా?
గురుమాదశలో శని యోగ యోగకారకుడు వీళ్ళకి. అప్పుడు వచ్చి చేయాలి వివాహం.
ఓకే.
శని భగవాన్ వచ్చి చేస్తే బాగుంటుంది.
రైట్.
లేదు అంటే మళ్ళీ గురువులో రాహు వస్తాడు, అది కూడా యోగం వీళ్ళకి, అది చేయొచ్చు, అది కూడా చేసుకోవచ్చు. బ్రహ్మాండంగా సాగుతుంది. ఎందుకంటే వాళ్ళ జన్మ నక్షత్రానికి వచ్చిన రా రాహు కనుక యోగిస్తాడు.
రైట్. ఏ ఆరాధన ప్రత్యేకించి జీవితాంతం చేసుకోవాలండి వీళ్ళు?
ఖచ్చితంగా దుర్గా ఆరాధన, వనదుర్గా పూజ అని చెప్పేసి వనదుర్గాదేవిది ఆలయానికి వెళ్ళడం.
అవును.
వనదుర్గాకి ప్రతి నెల ఒక అమావాస్య రోజు కానీ లేకపోతే అష్టమి రోజు కానీ కొన్ని దేవాలయాల్లో స్పెషల్ పూజ చేస్తారు. అలాగే చేపిస్తే చాలా చాలా విశేష ఫలితాలు వస్తాయి. సో వనదుర్గాదేవిని వీళ్ళు ఎక్కువ ఆరాధించడం, వనదుర్గాదేవిని పూజించడం మంచిది.
రైట్.
దుర్గా అమ్మవారిని చేయొచ్చు, కానీ వనదుర్గ చేస్తే ఇంకొంచెం పవర్ఫుల్ పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది స్వాతి నక్షత్ర జాతకులకి.
బెటర్ గా పనిచేస్తుంది స్వాతి నక్షత్ర జాతకులు. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటూ అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందితే బెటర్ లైఫ్ ఉంటుంది అని చెప్తున్నారు, ఈ భయం ఉంటుంది అని చెప్తున్నారు.
అవును.
రైట్ అండి, ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో విశాఖ నక్షత్రం గురించి మాట్లాడుకుందాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అమ్మ.